ఉపాసింపడతారు జ్ఞానావతారంగా కనబడుతున్న దత్తాత్రేయుడు వారు ధర్మ ప్రతిష్టాతగా కూడా మనకు గోచరిస్తారు అయితే ఈయన ఆవిర్భావమే చాలా గొప్ప అద్భుతమైన అత్రి మహర్షి అనసూయాదేవితో కలిసి తపస్సును ఆచరించాడు ఆ తపస్సుకు ఫలంగా పరమాత్మ సాక్షాత్కరించాడు ఆయన జపిస్తున్నది ఏంటంటే ప్రణవాన్ని మాత్రమే జపిస్తున్నట్ట అంటే ఓంకారాన్ని జపం చేస్తూ బహుకాలం తపస్సును ఆచరించాడు అప్పుడు ఆయన ముందుకు తేజస్సు ప్రత్యక్షమైంది ఆ తేజస్సు చూస్తూ ఉండగా మూడు రూపాలతో కనబడింది అది బ్రహ్మ విష్ణు రుద్ర అనబడే మూడు రూపములు అప్పుడు గొప్ప ప్రశ్న వేస్తాడు అత్రి నేను ఎవరిని ఉద్దేశించి తపస్సు చేస్తున్నానో ఆ స్వరూపము మీ ముగ్గురులో ఎవరు అని అడిగాడు అంటే ఏ పరమాత్మను ఉద్దేశించి నేను తపస్సును ఆచరిస్తున్నానో ఆ పరమాత్మ మీ ముగ్గురులో ఎవరు అని ప్రశ్న వేస్తే ముగ్గురు కలిసి ఒక మాట నువ్వు ధ్యానిస్తున్న పరమాత్మ మేము ముగ్గురము అన్నాడు ఇది ప్రతి వారు తెలుసుకోవాల్సిన గొప్ప అంశం అంటే పరమాత్మ ఒక్కడే ఆయన సృష్టి స్థితి లేని